Telangana cabinet విస్తరణలో మళ్లీ కొత్త ట్విస్టులు. డైలీ సీరియల్ను మించిన ఎపిసోడ్లు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక, ముహూర్తం ఫిక్స్ అయ్యాక అడ్డంకులు వస్తూనే ఉన్నాయి. ఓవైపు జాబితా రెడీ అవుతుంటే మరోవైపు తెలంగాణ నేతలు ఢిల్లీ వెళ్లి అధిష్టానం టేబుల్పై కొత్త అంశాలు, సమీకరణాలు పెడుతున్నారట. ఈ కొత్త ట్విస్టులతో కాంగ్రెస్ హైకమాండ్ డైలమాలో పడిందా? ఇంతకీ కేబినెట్ విస్తరణను ఎలా డీల్ చేయబోతోంది? ఏం డిసైడ్ చేసింది?
మంత్రివర్గ విస్తరణ ఎప్పుడెప్పుడా అని ఆశావహులు వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఏడాదిన్నర కాలం నుంచి ఇదిగో ఫైనల్ లిస్ట్, అదిగో ముహూర్తమంటూ ఊరిస్తున్నారు తప్ప విస్తరణ జరిగింది లేదు, పదవులిచ్చింది లేదు. విస్తరణకు ఏదో ఒక కొత్త చిక్కుముడి, ఏదో ఒక బలమైన కారణం అడ్డుపడుతూనే ఉంది. తాజాగా ఉగాది తరువాత కేబినెట్ విస్తరణ పక్కా అంటూ ప్రచారం ఊదరగొట్టారు. ఏప్రిల్ మూడున కొత్త మంత్రుల ప్రమాణమంటూ తెగ సందడి చేశారు. ఇంతలో కాంగ్రెస్ మార్క్ పాలిటిక్స్ మళ్లీ తెరపైకొచ్చాయి. ఆల్ ఆఫ్ సడన్ గా నేతల చర్యలతో కొత్త ట్విస్ట్ ఇచ్చారు. ఎస్సీ నేతకు తప్పకుండా మంత్రివర్గంలో చోటు కల్పించాలని దళిత ఎమ్మెల్యేలు హైకమాండ్కు లేఖ రాయడం హాట్ టాపిక్ అయింది. C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కను కూడా కలిసి వినతి పత్రాలు అందజేశారట. దళిత సామాజిక వర్గంతో లంబాడా సామాజిక వర్గం ఎమ్మెల్యేలు సైతం రంగంలోకి దిగారు. మంత్రివర్గంలో ఎస్టీ సామాజిక వర్గానికి అవకాశం కల్పించాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. రాష్ట్రంలో ముప్పై లక్షల ఓటు బ్యాంకుతో నలభై నియోజకవర్గాలను ప్రభావితం చేసే లంబాడా సామాజిక వర్గానికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ రెండు సామాజిక వర్గాలకు చెందినవారే కాకుండా ఇతర నేతలు సైతం కేబినెట్ విస్తరణపై ఆశలు పెట్టుకున్నారు. సీనియర్ నేతలు మల్రెడ్డి రంగారెడ్డి, దొంతి మాధవరెడ్డి, రామ్మోహన్ రెడ్డి వంటి నేతలు మంత్రి పదవుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. దొంతి మాధవరెడ్డి ఏకంగా ఢిల్లీ వెళ్లి పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను కలిసి వినతిపత్రం ఇచ్చారు. లంబాడా సామాజిక వర్గం నుంచి అవకాశం కోరుతూ మురళీ నాయక్ సైతం ఢిల్లీ వెళ్లారు. అలాగే మాదిగ సామాజిక వర్గం నేతలు సైతం ఢిల్లీ వెళ్లి అధిష్టాన పెద్దలను కలవాలని చూస్తున్నారు. వీరితో పాటు బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతలు సైతం తమ తమ ప్రయత్నాలు మొదలుపెట్టారు. కులగణన తరువాత యాభై ఆరు శాతం బీసీ జనాభా తేలినందున మంత్రివర్గంలో కూడా అదే స్థాయిలో ప్రాధాన్యత కల్పించాలని మెలిక పెడుతున్నారు. ప్రతి కేబినెట్లో యాదవ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం దక్కేదని ఈసారి కూడా అవకాశం ఇవ్వాల్సిందే అంటున్నారు. అలాగే మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి కావాలంటూ డిమాండ్ వినిపిస్తోందట.
ఇలా కొత్తగా సామాజిక సమీకరణాల ఎఫెక్ట్ అడ్డుపోవడంతో కాంగ్రెస్ అధిష్టానం సరికొత్త ఆలోచన చేస్తోందట. ప్రస్తుతం ఆరు బెర్తుల్లో నాలుగు లేదా ఐదు మాత్రమే భర్తీ చేయాలని డిసైడ్ అయిందట. ఒకటి రెండు పోస్టులను ఖాళీగా ఉంచాలని భావిస్తోందట. అలాగే మంత్రివర్గ విస్తరణతో పాటు ఇతరత్రా పదవులను కూడా ఇదే సమయంలో భర్తీ చేయాలని ఆలోచన చేస్తోందట అధిష్టానం. కేబినెట్ ర్యాంక్తో సమానమైన డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులతో పాటు ఆర్టీసీ చైర్మన్ వంటి కార్పొరేషన్ పదవులను భర్తీ చేయాలని చూస్తోందట. దీనివల్ల ఆశావహులకు కూడా అవకాశం కల్పించినట్లవుతుందనే ఆలోచన చేస్తున్నారట హస్తిన పెద్దలు. మొత్తం మీద రకరకాల ఈక్వేషన్స్తో కేబినెట్ విస్తరణ అంశాన్ని కొలిక్కి తీసుకొచ్చేందుకు ఢిల్లీ పెద్దలు ఒక ఆలోచనకు వచ్చారు. మరి అధిష్టానం ఆలోచన ఏ మేర ఫలిస్తుంది, ఈ సమస్య కొలిక్కి వస్తుందా లేదా అనేది ఏప్రిల్ మూడు తరువాత చూడాల్సిందే.